స్వాతంత్ర సమరయోధుల పోరాటాలను, ప్రాణ త్యాగాలను స్మరించుకుని వారి ఆశయాలను స్ఫూర్తిగా తీసుకొని ప్రజలకు సేవలు అందించాలని జిల్లా అధికారులతో అదనపు కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ లాల్ అన్నారు. మంగళవారం అదనపు కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ లాల్ సమీకృత జిల్లా కలెక్టర్ సమావేశం మందిరంలో జాతిపిత మహాత్మా గాంధీజీ వర్ధంతి సందర్భంగా జిల్లా అధికారులతో కలిసి రెండు నిమిషాలు మౌనం పాటించి నివాళులర్పించారు. అదనపు కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ లాల్ మాట్లాడుతూ దేశ స్వాతంత్ర్యంలో మహాత్మా గాంధీ ప్రత్యేక పాత్ర పోషించారని, గాంధీజీ స్వేచ్ఛ కోసం సత్యం, అహింస మార్గాన్ని ఎంచుకుని పలు ఉద్యమాలు చేశారన్నారు. స్వాతంత్ర సమరయోధుల పోరాటాలు, ప్రాణ త్యాగాలు వెలకట్టలేనివని, వారి ఆశయాలను, విలువలను స్ఫూర్తిగా తీసుకుని జీవితంలో ఆదర్శవంతంగా ముందుకు నడవాలని అధికారులతో అన్నారు. ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్న మనం స్వాతంత్ర సమరయోధులను ఆదర్శంగా తీసుకుని విధుల పట్ల నిజాయితీగా, నిబద్ధతతో, అంకితభావం కలిగి ఉండి సమన్వయంతో ప్రజలకు విలువైన సేవలు అందించాలని, తద్వారా మన ప్రాంతానికి, ప్రభుత్వానికి, మన జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, వివిధ శాఖల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.